భూమి క్యారేజ్ తీసుకొని కృష్ణప్రసాద్కి భోజనం తీసుకొని ఆటోలో వెళ్తూ ఉంటే గగన్ భూమిని ఫాలో అవుతూ ఉంటాడు. భూమి కృష్ణప్రసాద్ ఉన్న ఇంటికి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కృష్ణప్రసాద్కి భోజనం వడ్డిస్తూ ఉంటే కృష్ణప్రసాద్ తింటూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ డోర్ కొడుతూ భూమి భూమి అని పిలుస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ భూమి ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ పైనున్న అటక మీదకు ఎక్కి కూర్చుంటాడు. ఏ భూమి, మర్యాదగా డోర్ తీ, ఆ కృష్ణప్రసాద్ లోపలే ఉన్నాడన్న విషయం నాకు తెలుసు అని చెప్పి గగన్ గట్టి గట్టిగా డోర్ కొడుతూ ఉంటే భూమి డోర్ ఓపెన్ చేస్తుంది. బావా వచ్చావా బావా, నువ్వు వస్తావని నాకు తెలుసు బావా అని చెప్పి భూమి కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడు గగన్, నీ నాటకాలు నా దగ్గర కాదు, నీ గురించి నాకు బాగా తెలుసు, ఆ పెద్ద మనిషి ఏడి, ఎక్కడ దాచిపెట్టావు అని కృష్ణప్రసాద్ గురించి అడుగుతూ గగన్ మొత్తం కూడా వెతుకుతూ ఉంటే సడన్గా పైకి చూసేసరికి అటక మీద కృష్ణప్రసాద్ కనిపించడంతో కృష్ణప్రసాద్ గగన్ని చూసి కంగారు పడుతూ ఉంటే గగన్ కోపంగా చూస్తూ ఉంటాడు. భూమి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి మొత్తానికి కృష్ణప్రసాద్ బతికి ఉన్నాడని, కృష్ణప్రసాద్ని భూమి దాచిపెట్టిందన్న నిజం అయితే గగన్ తెలుసుకుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.